తెలంగాణ రాష్ట్రాన్ని దాదాపు 60 సంవత్సరాలు పోరాడి సాధించుకునే ఈ రాష్ట్రంలో ఇంత అసలు తెలంగాణ రాష్ట్రం అంటేనే నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ళు ఎట్టుపోయినాయో నిధులు ఎట్టుపోయినాయో కానీ ఉద్యోగాలను గిట్ట పేద వర్గాలకు దక్కనీయకుండా ఈ ఆధిపత్య కులం అనాలా లేకపోతే ఈ ఆధిపత్య ధోరణి, అహంకార ధోరణి ఎంతవరకు ఎందువరకు మనం చూస్తున్నాం. చుట్టుపక్కల దేశాల్లో నేపాల్లో కానీ శ్రీలంకలో కానీ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో నిరుద్యోగుల పరంగా ఎంతటి ప్రభావితంగా ప్రభుత్వాలే కూలిపోయే సందర్భం వచ్చింది. ఎందుకనగా ఈ ఆధిపత్యం అనేది అత్యంత భయంకరమైనది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి గ్రూప్ 1 మొట్టమొదటి నోటిఫికేషన్లో అత్యంత అక్రమాలకు, అవినీతికి మరియు పక్షపాత వైఖరికి ఈ యొక్క నోటిఫికేషన్ ముగింపు అనేది చాలా అత్యంత దారుణం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 14 సంవత్సరాల తర్వాత మొదలైన నోటిఫికేషన్ అనేక వివాదాలకు దారితీస్తుంది. నోటిఫికేషన్ 10 సంవత్సరాల నుంచి పడుతుంది పడుతుంది అని 2022లో నోటిఫికేషన్ వేసి పేపర్ లీక్ అయి దాని తర్వాత 2 సార్లు ప్రిలిమ్స్ క్వాలిఫై, మూడోసారి ప్రిలిమ్స్ అనేది జీవో నెంబర్ 29 తీసుకురావడంతో వివాదాస్పదమై బీసీ ఎస్టీ, బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు అన్యాయానికి గురై మరియు దాని తర్వాత మెయిన్స్ ఎగ్జామ్లో కూడా దీంట్లో చాలా చాలా అక్రమాలకు దారితీసింది. ముఖ్యంగా సెంటర్ నెంబర్ 18, 19 కొన్ని సెంటర్లో అత్యధికంగా ర్యాంకులు రావడం, దాంతోపాటు ఇది మొన్న అంటున్నారు ఈ విషయంపై సింగిల్ జడ్జ్ బెంచ్ విద్యార్థుల యొక్క విషయాలను సావధానంగా వీక్షించి 3-4 నెలలు వాద ప్రతివాదాలు జరిగి జడ్జిమెంట్ వచ్చిన తర్వాత డబుల్ బెంచ్కి వెళ్ళింది. డబుల్ బెంచ్లో కూడా కేవలం అంటే కేవలం 30 నిమిషాల్లో ఎలాంటి వాదన వినకుండా విద్యార్థులని, వాళ్ళ జీవితాలని, వాళ్ళ భవిష్యత్తుని, తెలంగాణ భవిష్యత్తుని పూర్తి అన్యాయం చేసే విధంగా వ్యవహరించడం అనేది అత్యంత దారుణం, కిరాతకం. మరియు ఈ వ్యవస్థ అనేది ఎటు దారి తీస్తుందంటే పెన్నుల ద్వారా కాదు గన్నుల ద్వారా న్యాయం జరుగుతుందనే విషయాన్ని మరొకసారి ఈ సమాజానికి ఈ వ్యవస్థ అనేది దారితీస్తుంది. ముఖ్యంగా ఈ విషయంలో అనేక అక్రమాలకు జరిగినాయి. ఏ విధంగానే ఒకటే సెంటర్ నుంచి ర్యాంక్స్ రావడం మరియు డబల్ హాల్ టికెట్స్ 18, 19, 58, 59 పక్క పక్క ఉన్న వాళ్ళకి ర్యాంక్ రావడం ఇది ఎంతో సందేహాలకు దారితీస్తుంది. ఈ విషయం పైన స్పందించాల్సిన ఆవశ్యకత వివిధ రాజకీయ పార్టీల పైన ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కానీ, బీజేపీ పార్టీ అధ్యక్షులు కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, ఎన్జిఓలు అందరూ స్పందించి తెలంగాణ భవిష్యత్తుని పునర్నిర్మించాల్సిన అవసరం ఉంది. ఎందుకనగా ఏ రాజకీయ పార్టీ అధికారులైనా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉంటారు. ఒక్కసారి రిక్రూట్ అయిన ఆఫీసర్స్ 30-40 సంవత్సరాలు వాళ్ళ సర్వీసులు రాష్ట్రానికి అందించారు. ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధి, సంక్షేమం అనేది ఆఫీసర్ల పైన ఎంతైనా ఆధారపడి ఉంటుంది. అలాంటి ఆఫీసర్లను చాలా అత్యంత పారదర్శకతతో, చిత్తశుద్ధితో నియమించాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయంపై మనకి ఎప్పుడో చెప్పారు Sardar Vallabhbhai Patel, officers are steel frames of the nation. అంటే ఆఫీసర్లు కరెక్ట్గా ఉంటేనే దేశం అనేది, రాష్ట్రం అనేది అభివృద్ధి చెందుతుంది. అలాంటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ప్రతి ఒక్కరూ దీనిపైన స్పందించి గ్రూప్ 1ని కరెక్ట్గా అంటే పారదర్శకతంగా ఇప్పుడు జరిగినటువంటి మెయిన్స్ పరీక్షలు అనేక లోటుపాట్లు ఉన్నాయని ఖచ్చితంగా మనకు సింగిల్ బెంచే తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ విషయం పైన అందరూ స్పందించాలి, న్యాయం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.